ఇవాళ ఆ నాలుగు వేల ఎకరాలు రాధాకృష్ణ గారికి ఇచ్చేసి పంతొమ్మిది కోట్లకి తీసుకోమని కోరదాం మనం.
అంటే ఎంత మొత్తం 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 ఎకరమా నాలుగు వేల ఎకరాలా?
పంతొమ్మిది కోట్లకి అమ్మమని చెప్దాం. నాలుగు వేల ఎకరాలు, నాలుగు వేల ఎకరాలు పంతొమ్మిది కోట్లు ఎకరానికి, పంతొమ్మిది కోట్ల రూపాయలు చొప్పున రాధాకృష్ణ గారిని తీసేసుకోమందాం.
అబ్బో! హ్మ్. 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 ఆ! ఎకరానికి. హ్మ్.
కోటి రూపాయలు ఎకరాకి లాభపడతాడు ఆయన.
హ్మ్. ఆ! అంతేనా?
ఆ డబ్బులు ఇచ్చేయమంటే డెబ్బై వేల కోట్లు ఆంధ్రాకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాధాకృష్ణ గారి ఫోటో ఆంధ్రప్రదేశ్లో అక్కడ అమరావతి దగ్గర పెట్టిద్దాం, విగ్రహం పెట్టిద్దాం గ్యారంటీగా.
హ్మ్. హ్మ్.
అది బెటర్.
హ్మ్.
ఎందుకంటే ఆశల్ని అమ్మేస్తున్నాడు ఆయన.
అవును. హ్మ్.
లేకపోతే ఒక విచిత్రమైనటువంటి భ్రమంలోకి ప్రపంచాన్ని తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాడు. ఇది జరగాలంటే రెండు, ఒకటి కనీసం మన వాళ్ళందరినీ, అప్పట్లో రాజశేఖర రెడ్డి ఏం చేశాడు, హైటెక్ సిటీ ఏరియాలో తెలుగుదేశం వాళ్ళ అధికారంలో ఉండగా వాళ్ళు ఎక్కువ కొనేసుకున్నారు భూములు అవన్నీ కూడా.
హ్మ్. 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 అవును.
కాబట్టి దాన్ని ఏం చేశాడు, ఆ ఇన్నర్ రింగ్ రోడ్ని ఎక్స్పాండ్ చేశాడు. వీళ్ళు పది కిలోమీటర్లు అంటే ఆయన ఏకంగా అరవై కిలోమీటర్ల రేంజ్కి తీసుకెళ్ళాడు.
అవును. అవును.
పైగా కొత్త ఏరియాల్లో రెడ్లు ఆ సామాజిక వర్గం వాళ్ళు కొనుగోలు చేశారు. దాని పక్కన ఇన్నర్ రింగ్ రోడ్డు వచ్చింది.
హ్మ్. హ్మ్.
అలాగే కోకాపేట ఏం చేసేటప్పుడు యాభై కోట్ల రూపాయలకి ఎకరం వేలంలో పాడారు.
హ్మ్. మొన్న వంద కోట్లు అయినట్టుంది.
యాభై కోట్లు ఎకరం. ఇప్పుడు వంద కోట్లు, అది కేసీఆర్ వచ్చాక వంద కోట్లకి వేలం పాడారు.
హ్మ్. హ్మ్. అవును.